హలో అండి, అందరికీ నమస్తే. రేపే మనకి కార్తీక సోమవారం, అది కూడా కార్తీక మాసంలో 6వ రోజు పరిహారం ఏంటి, అలాగే శివయ్య అనుగ్రహం కోసం ఎలాంటి దీపారాధన చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో రేపు వెలిగించాల్సింది క్షీరదీపం. అది కూడా సాయంత్రం ప్రదోష కాలంలో 5:30 నుంచి 7:30 లోపల ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. దీన్నే ఐశ్వర్య దీపం అంటారు. ఒక గాజు బౌల్లో కానీ లేదంటే వెండి పాత్రలో కానీ, వెండి పాత్ర అయితే సేఫ్టీ, గాజు బౌల్ అనేది మనకి అది క్వాలిటీ ఉండాలి, లేదంటే మనకి వేడి తగలగానే పగిలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వెండి గిన్నెలో వెలిగించుకోండి. ఒక కప్పు పాలు పోయాలి ఫస్ట్. అలాగే దాంట్లో మళ్ళీ పాలు పైన నూనె పోయాలి. అప్పుడు మనకి నూనె పైకి తేలుతుంది కదా, దానిపైన ఒక తమలపాకు ఉంచి 3 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించుకోవాలి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపం చేస్తూ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Arunaas channel. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్